నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం పత్తిపాక గ్రామంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శనివారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మండల అధికారులు, వైద్య సిబ్బంది ఎప్పటికప్పుడు గ్రామాలలో తిరుగుతూ నీటి నిల్వలు లేకుండా ప్రజలకు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తూ ఉండాలని ఆయన తెలిపారు.
ఎవరికైతే జ్వరాలు వచ్చి ఏ కుటుంబం అయితే ఇబ్బంది పడుతుందో ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఇంటికి వెళ్ళి వాళ్ళందరూ కూడా కలిసి మీరు ఎవరు కూడా అధైర్యపడద్దు, ఇక్కడ మెడికల్ పరంగా మేము అన్ని విధాలు కూడా మేము ట్యాబ్లెట్స్ కానీ సంబంధించిన మెడిసిన్స్ కానీ సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాళ్ళు ధైర్యం చెప్పుకుంటూ మొత్తం పత్తిపాక గ్రామం పెద్ద గ్రామము. గత 20 రోజుల నుంచి ఇక్కడ మెడికల్ సంబంధించినటువంటి వివిధ వాడల్లో కూడా మెడికల్ క్యాంప్స్ పెట్టుకున్నట్టు ఇప్పుడు ఇక్కడ ఇంత వర్షంలో కూడా ఇక్కడ మెడికల్ పరంగా అన్ని ఫెసిలిటీస్ అంటే ట్యాబ్లెట్స్ కానీ దానికి సంబంధించినటువంటి జ్వరానికి సంబంధించిన అన్ని కూడా మెడిసిన్స్ అందుబాటులో పెట్టుకునే వారికి డాక్టర్లు ఈరోజు ఇంత వర్షంలో డిస్ట్రిక్ట్ డిమాండ్ వచ్చే గారు, అదేవిధంగా గత కొద్ది రోజుల నుంచి ఇక్కడ మెడికల్ ఆఫీసర్ గారు, ఆశా వర్కర్స్, ఇంకా మెడికల్ సంబంధించిన వాళ్ళు, గ్రామ పంచాయతీ కార్యదర్శి, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు అందరూ కూడా కలిసికట్టుగా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎక్కడైతే వాటర్ నిల్వ ఉన్నదో, ఎక్కడైతే ప్లాస్టిక్ ఉందో, ఎక్కడైతే బాటిల్స్లో నీళ్లు నిల్వ పెట్టుకున్నటువంటి పరిస్థితులు ఉంటే వారికి అవేర్నెస్ ఇమీడియట్గా వాటి క్లీన్ చేయించి ఒక ఫ్రైడే అండ్ ట్యూస్డే అంటే ప్రత్యేకమైన డేస్ పెట్టుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకందరూ కూడా ఈ విధంగా ఉంటే ఈ వైరస్, ఈ జ్వరాలు వస్తాయి దోమల వల్ల అని చెప్పేసి ఇక్కడ ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే దీనిలో భాగంగా ఈరోజు ఉదయం నేను జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడినాను. జిల్లా కలెక్టర్ గారు కూడా, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు కూడా, ఎమ్మెల్యే గారు, విప్పు గారు, మరి నేను కూడా వస్తాను. నేను మంగళవారం ఉదయం మనం అక్కడ స్పెషల్ మెగా హెల్త్ క్యాంప్ మా డిఎంహెచ్ఓ ద్వారా అక్కడ ఉన్న మెడికల్ సిబ్బంది ద్వారా మంచి మెడికల్ పరంగా గ్రామంలో ప్రజలందరూ కూడా వైద్య పరీక్షలు నిర్వహిద్దాం. ఇంకెవరికైనా అత్యవసర పరిస్థితిలో కూడా ఇంకా దానికి సంబంధించిన వేరే హాస్పిటల్ కూడా షిఫ్ట్ చేసే విధంగా మనం ఆలోచన చేద్దామని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అది ఉదయం మాట్లాడిన వెంటనే మన ఇంత వర్షం కూడా డిఎంహెచ్ఓ గారు పెద్దపల్లి నుంచి బయలుదేరి వచ్చింది. ఇక్కడ గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, మనం ఏదైతే మనకు వచ్చినటువంటి జ్వరం వల్ల, మనకు వచ్చిన ఇబ్బంది వల్ల మనకు క్వాలిఫైడ్ డాక్టర్స్ వెళ్తే ఒక రికగ్నైజ్డ్ డాక్టర్ ద్వారా మనం సలహా తీసుకొని వాళ్ళ ద్వారా ముందుకు పోవాలి. కొంచెం టెన్షన్ పెట్టేటువంటి డాక్టర్ కూడా ఎవరైనా ఉన్నట్టయితే మనం టెన్షన్ పడవద్దు. ఎందుకంటే ప్రభుత్వ పరంగా ఇప్పుడు ఇంతమంది అధికారులు, ఈరోజు ఇంతమంది స్టాఫ్ మన దగ్గర ఎందుకు పనిచేస్తున్నారంటే మీ గురించి పనిచేస్తున్నారు. వాళ్ళు మీకు ధైర్యం చెప్పడానికి, మీకు వచ్చిన వ్యాధిని మెడిసిన్స్ ద్వారా ఇతర చికిత్స, వైద్య సదుపాయాలు అందించి మిమ్మల్ని అన్ని విధాలు ఆదుకునడానికి ప్రభుత్వం ఈరోజు మేము ముందుకు వచ్చింది. అందుకని మీరు ఇవన్నీ కూడా మీరు సద్వినియోగపరచుకోవాలి. ప్రభుత్వంలో ఉన్నటువంటి డాక్టర్స్ కూడా వెల్ క్వాలిఫైడ్ డాక్టర్స్. గవర్నమెంట్లో ఉన్న డాక్టర్ ఆషామాషా డాక్టర్స్ కాదు. వాళ్ళకి అన్ని విధాల అనుభవము, అన్ని విధాల వైద్యపరంగా మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్న డాక్టర్స్ ఇక్కడ గవర్నమెంట్ డాక్టర్స్గా ఉంటారు. వాళ్ళ సూచన కూడా ఏంటంటే, ఎమ్మెల్యే గారు మీరు చెప్పండి ప్రతి ఇంట్లో కూడా ఈ ఏదైతే స్టోరేజ్ వాటర్ పెట్టద్దని, ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేయొద్దని, బాటిల్స్ ఏదైనా వాడిన బాటిల్స్ నీళ్ళు అట్నే వర్షానికి వచ్చి ఆగిపోయి ఉంటే అవి కూడా యూజ్ చేయొద్దని చెప్పేసి వారు డాక్టర్ గారు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే స్థానిక శాసనసభ్యుడిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా నేను మనవి చేసి ఏంటంటే మనం జాగ్రత్తగా ఉండాలి. మనం జాగ్రత్తగా ఉంటే మనకున్నటువంటి ఏదైతే ఈ యొక్క విష జ్వరాలు కానీ, వైరస్ జ్వరాలు కానీ, డెంగ్యూ అనేది చాలా తక్కువ పర్సంటేజ్గా గత 2-3 సంవత్సరాలు, 2 సంవత్సరాల కింద దానికి కొంచెం భయాందోళన పరిస్థితిలో ఉంది. అంత భయపడాల్సిన అవసరం ఇప్పుడు ఏం లేదు. ప్రైవేట్ హాస్పిటల్ లక్షల లక్షల రూపాయలు కూడా డబ్బులు మీరు ఖర్చు పెట్టద్దని మనం చేస్తున్నాం. మీకేమైనా ఉంటే ఇప్పుడు ఇక్కడ మెడికల్ డాక్టర్స్ యొక్క వైద్యం యొక్క వారి యొక్క ట్రీట్మెంట్ వాడండి. తగ్గపోతే సంబంధించినటువంటి డాక్టర్స్ అడ్వైస్ ఇంకా హాస్పిటల్ పోయే విధంగా ఆలోచన చేయండి తప్ప ప్రైవేట్ హాస్పిటల్ పోయి మనం కష్టపడి సంపాదించిన డబ్బును హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు భయపెట్టించి ఎక్కువ పెట్టి ఇబ్బంది పెడతారు. ఇప్పుడు నేను చెప్తున్నా, ఒక ఇంటికి వెళ్తే 2 లక్షల రూపాయలు బిల్ అయినా పాపం వాళ్ళని చూస్తే ఇంత చిన్న ఇల్లు, ఇద్దరు ముగ్గురు, ఇద్దరు పిల్లలు, 2 లక్షలు లక్షలు ఈ విధంగా బిల్లులు ప్రైవేట్ హాస్పిటల్ కట్టే కంటే ప్రభుత్వం ఇన్ని విధాలు మనకు సదుపాయం సమకూర్చుకున్నది. ఒకవేళ డాక్టర్స్ ఇక్కడ మన పేషెంట్ వస్తే ఆ పేషెంట్ పరిస్థితి తీవ్రంగా ఉన్నదనుకో, సంబంధించిన మన పెద్దపల్లి హాస్పిటల్ ఉంది, అక్కడికి షిఫ్ట్ చేస్తారు. అక్కడి నుంచి ఇబ్బంది ఉంటే అవసరం అనుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మన కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ లేదు అంటే వాళ్ళు అడ్వైజ్ చేస్తారు మా పరిధిలో ఇట్లా ఉందని చెప్పి. అంతే తప్ప కానీ వెంబడే జ్వరం వచ్చిన వెంటనే ప్యానిక్ కావద్దు. మనం ఏదో టెన్షన్, ఏదో డెంగ్యూ ఏదో అయిపోయింది, మన ప్లేట్లెట్స్ పడిపోయింది, పడిపోయిన తర్వాత మనకి ఏదో లైఫ్ రిస్క్ ఎక్కువ అంటే ఎవరు కూడా ఆందోళన పడొద్దని చెప్పేసి వారికి ధైర్యం ఇచ్చడానికి నేను రావడం జరిగింది. ఇక్కడ నేను రాత్రి మా చెల్లె సుజాత మాజీ సర్పంచ్గా నాకు ఫోన్ చేసి, అన్న మా ఊర్లో బాగా జ్వరాలు వస్తున్నాయని నేను పేపర్లో చూశాను. మెడికల్ పరంగా అంటే సోషల్ మీడియాలో కూడా ఇక్కడ మెడికల్ సంబంధించినటువంటి ఆఫీసర్స్ కూడా అటెండ్ అవుతుంది. ఇక్కడ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఇక్కడ ఎంపీఓ గారు, గ్రామ పంచాయతీ సెక్రటరీ అందరూ కూడా ఇక్కడ అటెండ్ అవుతున్న విషయం తెలుసుకున్న ఆయన కూడా నా బాధ్యత కాబట్టి మా ప్రజలందరూ కూడా పత్తిపాక ప్రజలు కానీ ఇంకా వేరే గ్రామాలకు ఉన్నటువంటి ఈ ధర్మాన మండలం ధర్మపురి ప్రజలు కూడా ఇబ్బంది పడొద్దని చెప్పేసి వారికి ఈ రోజు ఇంత వర్షంలో రావడం జరిగింది. మా డిఎంహెచ్ఓ గారు రిక్వెస్ట్ చేస్తున్న మంగళవారం రోజు పెద్ద ఎత్తున 9 గంటకల్లా మీకున్నటువంటి మెడికల్ పరంగా ఏదైతే గ్రామంలో ఉన్న వాళ్ళకు ఏ విధంగా వారికి పరీక్షలు జరిపించే విధంగా ఆ ఎక్విప్మెంట్ కూడా తీసుకురావాలి. వారికి సంబంధించిన మెడికల్ పరంగా కూడా మీరు వారికి మెడిసిన్స్ మనకు అందుబాటు ప్రభుత్వం ఇచ్చినటువంటి మెడిసిన్స్ అందుబాటులో ఉండే విధంగా మరి పెద్ద ఎత్తున కూడా ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి పత్తిపాక గ్రామ ప్రజలు కానీ అన్ని ఇక్కడ ఈ ధర్మపురి ధర్మాన మండలం ఉన్నటువంటి కానీ ధర్మపురి ప్రజలకు, మొత్తం యావత్ తెలంగాణ ప్రజలకు, ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ వర్షాకాలంలో జ్వరాలు రావడం అనేది సర్వసాధారణమైన విషయం. ఆ జ్వరాన్ని పట్టుకొని మనం ఇబ్బంది పడద్దని చెప్పేసి మనకు.